సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన ప్రముఖ రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి రచించిన కోతి కొబ్బరికాయ మొదటి భాగం. డేంజర్ లెవెల్ దాటిందట. ఉలిక్కిపడి లేచి కూర్చున్నాను. ఎదురు బెర్త్ మీద రిటైర్డ్ చీఫ్ ఇంజనీరు కూర్చొని పక్కనున్న మాజీ మంత్రితో మాట్లాడుతున్నాడు. వచ్చే 24 గంటల్లో వరద ఉధృతం ఇలాగే ఉంటే మరో 2 అడుగులు పెరగొచ్చు. అయితే రాజమండ్రి? మాజీ మంత్రి నోరు తెరిచి అలాగే ఉంచేశాడు. కంపార్ట్మెంట్లో అంతవరకు దివ్యంగా వెలుగుతున్న లైట్లు గుడ్డి దీపాలైనాయి. ఆ మసక వెలుగులో మాజీ చీఫ్ ఇంజనీరు ముఖంలోకి ఆతృతగా చూశాను. 1953లో, అంటే 32 ఏళ్ల నాడు, అప్పుడు నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ధవళేశ్వరం సర్కిల్లో రైలు ఆగింది. ఆయన ఆగి కిటికీ రెక్క పైకెత్తి చూశాడు. మాజీ మంత్రిగారు కూడా లేచి రెండో కిటికీలో తలదూర్చాడు. వాళ్ళిద్దరినీ తోసేసుకుని ఈదురుగాలి రయ్యిన లోపలికొస్తోంది. అయినా నాకు ఊపిరి సలపటం లేదు. చెమటలు పట్టిపోతున్నాయి. రాజమండ్రి ఏమవుతుంది 24 గంటల్లో? ఒక్క ఊపుతో లేచి నిలబడ్డాను. కాళ్లకు పట్టు దొరకడం లేదు. వాళ్ళ వెనక నిలబడి బయటకి చూడటానికి ప్రయత్నించాను. ఏమైంది? పెద్దగా అరిచాను. నా అరుపుకు పైబెర్త్ మీద వళ్ళు తెలియకుండా నిద్రపోతున్న ఐఏఎస్ అర్భకుడు ఏజెన్సీ సబ్ కలెక్టరు ఎగిరి కిందకు దూకాడు. What happened madam? What? మాజీ మంత్రి గారిని తీసుకుని కిటికీ దగ్గర తలపెట్టాడు. ఏమైందండి? గట్టిగా అరిచాను. మాజీ చీఫ్ ఇంజనీరు మెల్లగా తిరిగి నా వైపు చూశాడు. మీరు మీరు మహా తాపీగా అడుగుతున్నాడు. అసలు విషయం వదిలేశాడు. వీళ్ళింత స్తబ్దులు కాబట్టే కట్టిన ఆనకట్టలు కొట్టుకుపోతున్నాయి, వంతెనలు కూలిపోతున్నాయి. నా ఆలోచనలు పరుగులు తీస్తున్నాయి. గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. మీరు మీరు వాసిరెడ్డి? అవును, నేను వాసిరెడ్డి సీతాదేవినే. ఇంతకీ ఏమైంది? వచ్చే చిరాకును అణుచుకుంటూ అన్నాను. నేను రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ని. నా పేరు తెలుసు. రాత్రి మీరు మాట్లాడుకుంటుంటే విన్నాను, విసుగ్గా అన్నాను. రామారావు జీవో, అదే 55 ఏళ్లకు వయసు తగ్గిస్తూ జారీ చేసిన జీవో ఉంది చూసారా? దాని ప్రకారం ఫిబ్రవరి 83లో రిటైర్ అయ్యాను. రీఇండక్షన్ ఇస్తారట్లేండి. అప్పుడేమైందో చెప్పండి. ఇంకా 24 గంటల్లో రాజమండ్రి? విసురుగా అడిగాను.
రీఇండక్షనా? చీఫ్ మినిస్టర్ ఇస్తానన్నా ఆ చుట్టూ ఉన్న గ్రహాలు ఊరుకుంటారమ్మా సీతాదేవి? ఎన్నో ఏళ్ల పరిచయం ఉన్నట్టు మాట్లాడేస్తున్నాడు మహానుభావుడు. చెయ్యి ఎత్తి దండం పెట్టొచ్చు. కాకపోతే ఇంట్లో కూర్చోబెట్టి జీతం ఇస్తారులేండి. మీకు పోయిందేమిటి? ఆయన గారిని చూస్తుంటే కసికసిగా ఉంది. అది లేదంటున్నాడు కదమ్మా, అర్ధ జీతం ముష్టిగా వేస్తాడట. అయ్యా ఇంజనీరు గారు, లక్షలు కోట్లు సంపాదించుకున్న ఇంజనీర్లకు అది ముష్టిగా కనిపించవచ్చు. కానీ సీతాదేవి గారు, మీరు చాలా పొరపాటు పడుతున్నారు. మీరు గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నారు, పైగా రచయిత్రి. మీకు ఇలాంటి అభిప్రాయాలున్నాయంటే. ఆయన కంఠం వణికిపోతోంది, ఉద్రేకపడిపోతున్నాడు. సారీ, క్షమించండి, నా ఉద్దేశం బాగా తగ్గిపోయి గుటకలు మింగాను. మేజర్ ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్ చేసిన నాకు ఉండటానికి కొంప కూడా లేదంటే మీరు నమ్ముతారా? నాకు గుండెలు కదబడ్డాయి. ఇంత హానెస్టా? అబ్సర్డ్, అసంభవం. ఆయన పేరున లేకపోవచ్చు, అల్లుళ్ళ పేరునో కూతుళ్ళ పేరునో కోట్ల ఆస్తి, 6 తరాలు దంతాలు అరిగెట్టు తిన్నా తరగని ఆస్తి. మాజీ మంత్రి నా ముందుకు వచ్చి నిలబడ్డాడు. నా ఆలోచనకు బ్రేక్ పడింది. సీతాదేవి గారు, అల్లుళ్ళ పేరున, కొడుకుళ్ళ పేరున, కూతుళ్ళ పేరున, కోడళ్ళ పేరున, మరి పోతే మనవళ్ళ పేరున సంపాదించిన కోట్లాది ఆస్తి దాఖలు పరిచి నేను సన్యాసిని, నా దగ్గరేముంది బూడిదా అంటూ మాజీ మంత్రివర్యులు ఉపన్యాసం లంకించుకున్నాడు. ఈయన గారు చెప్పేదంతా లోగడ ఎన్నోసార్లు అసెంబ్లీలోనూ బయట పేపర్లలోనూ విన్నదే మరి. అది పోనీయండి, ఇంతకీ నేను అడుగుతున్నది. ఆహా, చూసారా ఇంజనీర్ గారు ఈవిడ గారి అభిమానం? ఆ సంగతి ఎత్తేసరికి అది పోనీయండి ఇది పోనీయండి అని దులపరించేస్తున్నారు. నాకు నోట మాట పెగల్లేదు. తెల్లమొహం వేసి ఇంజనీర్ని చూశాను. అవతల ఉన్న ఐఏఎస్ ప్రొబేషనర్కు తెలుగు రాదు, అస్సాం నుంచి వచ్చినవాడు. ఉంటుందండి బాబు, ఉంటుంది. ఎంత రచయిత్రి అయినా ఆ మాత్రం అభిమానాలు ఉండవంటారా? ఆ మాటకొస్తే మీకు నాకు లేవు. అసలు అంతవరకు వస్తే కుల అభిమానం లేని వాళ్ళెవరో చెప్పండి నాకు. జీవిత సత్యాల్ని వెల్లడిస్తున్న వేదాంతిలా చెప్పుకుపోతున్నాడు ఇంజనీరు. నాకు వళ్ళు మండిపోతుంది. ఈ కులం పిచ్చగాలను కిందున్న గోదారిలోకి తోసేయాలన్నంత కసిగా ఉంది. గోదారి గుర్తురాగా గుండెల్లో గుబులు తలెత్తింది మళ్ళీ. 24 గంటల్లో రాజమండ్రి. తెలుగు తెలుగు రాజమహేంద్రవరం, రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన తెలుగు సంస్కృతి వెల్లివిరిసిన, ఇక ఆ పైన రాక ఆగిపోయిన ఆ మాజీ మంత్రి ముఖం ఇప్పటికీ నాకు బాగా గుర్తుంది. వత్తి వత్తి పలికి తన మాటల్లోని వ్యంగ్యానికి తనే మురిసిపోతున్న ఆ మాజీ మంత్రి ముఖం చూస్తుంటే నాకు అసహ్యం వేసింది. వీళ్ళేం మనుషులు? గోదారేమిటి? 24 గంటల్లో రాజమండ్రి మనుగడేమిటి? ఇప్పుడు ఈ బండి ఇక్కడ ఎందుకు ఆగినట్టు?
ఆ మాజీలనిద్దరినీ తప్పుకొని, what is the matter mister Sangma? కిటికీ దగ్గరకొచ్చాను. ఆ కుర్రాడికి ఏం తెలుసమ్మా, నన్ను అడగండి నే చెప్తా అన్నాడు ఇంజనీరు. తమర్నే కదా ఇంతవరకు అడిగింది. చెప్తూనే ఉన్నా గదమ్మా, మీరే తొందరపడిపోతున్నారు. నన్ను తప్పు పట్టుతూ నింపాదిగా సెలవిచ్చాడు ఇంజనీరు. ఈ తరహా మనుషులతో లాభం లేదు, నోరు మూసుకుని వాళ్ళు చెప్పే సోదంతా విన్నాక అన్న నిర్ణయానికొచ్చి మాస్టర్ ముందు స్టూడెంటులా నిలబడి చూశాను. ఇంజన్ డ్రైవర్ బండి ఆపేశాడు. ఇంజన్ డ్రైవర్ ఆపకపోతే ఆయన నేను ఆపుతామా? ఏమిటో చాదస్తాం. అదే ఎందుకు ఆపాడు అని. వరద ఉధృతంగా ఉంది. ట్రాక్కు చాలా దగ్గరలో ఉంది ప్రవాహం, అందుకని. తేల్చి చెప్పు మహానుభావా, నాకు గాబరాగా ఉంది. బండి ఇప్పుడెక్కడాగింది? బ్రిడ్జి మీదనా? అటు వెనక్కు పోక ఇటు ముందుకు పోక గోదావరి మధ్యలో వంతెన మీద రైలాగిందా? ఈ వంతెన కొట్టుకుపోయి రైలు పెట్టెలు గోదావరి పొంగులో కలిసి సముద్రంలో తేలేదాకా. ఏమిటమ్మా చాలా గాబరా పడుతున్నట్టున్నారు? ఇది మామూలే. బ్రిడ్జి దగ్గరకు రాగానే రైలు ఆగి మళ్ళీ మెల్లగా బయలుదేరి బ్రిడ్జి దాటుతుంది. గోదావరి స్టేషన్ నుంచి క్లియరెన్స్ కోసం ఆగాడు డ్రైవరు. కొన్ని వందల సార్లు దాటాను నా 33 ఏళ్ల సర్వీసులో ఈ బ్రిడ్జి. నిట్టూర్పు విడిచాను. హాయిగా గాలి పీల్చుకున్నాను. ఈ మాట చెప్పటానికి ఇంత సస్పెన్సులో ముంచెత్తాడు. గోదావరిలో మునిగి మునిగి ఒడ్డుకు చేరినట్టుంది. తిరిగొచ్చి బెర్త్ మీద కూర్చున్నాను. ఆ మాజీల కేసి నిర్లక్ష్యంగా చూశాను. నది దాటేటప్పుడు ఓడమల్లయ్య, దాటాక బోడి మల్లయ్య అన్న సామెత గుర్తొచ్చింది. ఎందుకు నవ్వుతున్నారు? నేనా? ఆశ్చర్యంగా అన్నాను. అంతలోనే గుర్తొచ్చింది నాలో నేను నవ్వుకున్నట్టు. నీ ముఖాలు చూసి అనాలనిపించింది. నా చిన్నప్పటి సంగతి ఏదో గుర్తొచ్చిందిలేండి. రైలు గోదావరి వంతెన మీద పోతుండగా కానీ తీసి గోదావరిలోకి విసిరాను. అన్ని స్తంభాలకు తగిలి యువతల పడ్డాయి. ఒక్కటి నేరుగా నదిలోకి విసరలేకపోయాను. మా స్నేహితురాలు కమల ఒక కానీ విసరగలిగింది. వెంటనే కేరింతలు కొడుతూ చప్పట్లు చరిచింది. నాకు మంచి మొగుడొస్తాడే సీత, నాకు మంచి మొగుడొస్తాడే అంటూ బెంచి మీద నిలబడి గోదాట్లోకి చూస్తూ కిటికీ చువ్వలు పట్టుకొని గంతులేసింది. అమాయకంగా 5 ఏళ్ల కమల. టక్కున ఏదో గుర్తొచ్చి ఆగిపోయాను. వాళ్ళు మాట్లాడిందంతా నాకు సొదగా అనిపించింది. ఇప్పుడు నేను చేస్తున్నదేమిటి? ఎవడి సొదవాడిది, ఎవరి నసవారిది. ఏం చేస్తాం, మనిషి మనసులో ఎంతని దాచుకోగలడు?
దొరికాడా? ఉలిక్కిపడ్డాను. ఏమిటి దొరికింది? ఎదురడిగాను. నలిగిపోయిన ఖాదీ సిల్కులాల్చిలో నూనె హరించుకుపోయిన కొడగట్టిన చమురు ఒత్తిలా వెలుగుతున్న మాజీ మంత్రివర్యుణ్ణి. మొగుడు కర్ణ కఠోరంగా ఉంది. ఎవరికి? మాట జారింది. యథాలాపంగా అన్నాను. మాటలు వెనక్కు రావు కదా. మీ నేస్తం కమలకు మంచి మొగుడొచ్చాడా? అదోలా నవ్వాడు. మొగుడైతే దొరికాడు, మంచి మొగుడు దొరికాడా అని. ఆ ప్రశ్నలోనే ఏదో ఆనందం ఉన్నట్టు ముఖం పెట్టాడా వ్యక్తి. డీజిల్ ఇంజిన్ కూత ఒకటి రెండుసార్లు బండి కదిలింది. టైం చూసుకున్నాను. 5:45 అయింది. సికింద్రాబాద్లో 7:45కు బయలుదేరిన గోదావరి ఎక్స్ప్రెస్ కొవ్వూరు స్టేషన్ దాటి గోదావరి రైలు బ్రిడ్జి దగ్గరకు 4:45కు వచ్చి ఆగింది. 4:55కు రాజమండ్రి చేరాల్సిన బండి ఇప్పుడు గోదావరి బ్రిడ్జి మీదకి వచ్చింది. గంటకు పైగా లేటు. పాపం మా వాళ్ళు స్టేషన్లో 4:30 నుంచే వెయిట్ చేస్తూ ఉంటారు. ఏమిటో మనసు చాలా చిత్రమైనది. 10 నిమిషాల ముందు చావు బతుకుల్ని ఆలోచించింది. ప్రమాదం ఏదీ లేదనగానే ఓ గంట లేటైతేనే విలవిల్లాడిపోతోంది. How silly it is. నీవెక్కిన బండి ఒక జీవితకాలం లేటు అన్న ఆరుద్ర కళ్ళ ముందు కదిలాడు. What a beautiful symphony. టక్ టక్ ధన్ ధన్ బ్రిడ్జి మీద రైలు వెళ్తూ చేస్తున్న ధ్వని తమాషాగా ఉంది. రైలు వేగం పెరుగుతున్న కొద్దీ గుడ్డిగా వెలుగుతున్న లైట్లు కంపార్ట్మెంట్లో కాంతివంతమైనాయి. కిటికీ దగ్గర బ్రిడ్జి ఇనుప దూలాల మధ్య నుంచి కిందకు చూస్తూ నిలబడ్డాను. గోదారి, వరద గోదారి ఉరవళ్ళు తొక్కుతూ నిండుగా ప్రవహిస్తోంది. చూపు కందినంత వరకు జలమయంగా ఉంది. చల్లటి నీటి తుంపర్లలో గాలి ముఖాన్ని తాకుతూ ఉంది. మధురమైన అనుభూతి. వెన్నెల్ను మేసి ఏరు పారుతుంటే ఎప్పుడో ఏ మహాకవో ఏ మధురానుభూతి పొంది చెప్పిన భావగీతికలు మనసు తీగలను మీటుతూ ఉంటే బాహ్య ప్రపంచాన్నే మర్చిపోయాను. ఇలా ఇలా జీవితకాలం అనంతంగా ఈ బండి ఈ వంతెన మీద నడుస్తూ ఉంటే పొంగి పొరలి ఒడ్డుల్ని ఒడుచుకుని ప్రవహిస్తున్న నిండు గోదావరిని వెన్నెల్లో చూస్తూ ఉండిపోతే. గోదావరి స్టేషన్ వచ్చింది. సూట్ కేసు సర్దుకున్నాను. గాలికి లేచి అల్లీబిల్లిగా తిరుగుతూ నుదురు మీదకు వాలిపోయిన ముంగురులను సర్దుకుని బెర్తు మీద కుదురుగా కూర్చున్న నా ముఖంలోకి ముఖం పెట్టి ముందుకు వంగి చూస్తూ మాజీ మంత్రి మళ్ళీ అడిగాడు, మీ స్నేహితురాలి మొగుడి సంగతి చెప్పారు కాదు?
పెద్ద జిడ్డుగాడిలా ఉన్నాడు. కళ్ళెత్తి చురుగ్గా చూశాను. అబ్బా, ఆ ముఖం అచ్చంగా స్కెలిటన్లా ఉంది. మొగుడంట మొగుడు. భర్త అంటే ఈయన నోటి ముత్యాలేం రాలిపోతాయా? సంస్కృతి లేదు, సంస్కారం లేదు. ప్రజలంటే అలుసు, ఆడదంటే మరీ అలుసు. మనుషులంటే ఎంత నిర్లక్ష్యం. 35 ఏళ్ళు దేశాన్ని ఏలారు. ఈ జాతి మనుషులు ఇంకెంతకాలం ఏళ్తారో. ఏం పాపం, మంచి మొగుడు దొరకలేదా? ఒళ్ళు మండిపోతుంది ఆయన మాట్లాడుతుంటే. ఆ ముఖం చూస్తుంటే వాంతొచ్చినట్టుంది. అప్పటికి ఇంకా ఏమీ తినలేదు కాబట్టి సరిపోయింది. ఏమండి సీతాదేవి గారు? ఉలిక్కి పడ్డాను. ఏదో మృగం మానవ భాష మాట్లాడుతుంది. కథ సస్పెన్స్లో వదిలేసిపోతున్నారు. ఊరుకునేట్టు కనిపించడం లేదు. మాజీ ఇంజనీరు, మాజీ మంత్రి మాటకు బెకబెకా నవ్వాడు. మంచి మొగుడో చెడ్డ మొగుడో మీరే చెప్పాలి అని ముఖంలోకి చూశాను. నేనా? ఎలా అంటూ నోరు తెరిచాడు. కోట్లకు కోట్లు తిన్న నోరది, లక్షలకు లక్షలు అబద్ధాలాడిన నోరది, వేలకు వేలు బూతులు కూసిన నోరది. చచా, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను? నాకే అన్యాయంగానూ అక్రమంగానూ అనిపించింది. ఆ రకం మనుషుల మీద నాకున్న డీప్ రూటెడ్ ప్రెజుడిసెస్తో ఎదురుగా ఉన్న ఈ పెద్ద మనిషిని గురించి ఆలోచిస్తున్నానేమో అనిపించింది. మంచి సస్పెన్స్లో ఉంచేశారు. మీ కమలెవరో నాకు తెలీదు. ఇహ ఆవిడ గారు మొగుడు సంగతి ఎలా తెలుస్తుంది నాకు? హహహ. అతడు నవ్వుతుంటే మూరెడు ముందుకొచ్చిన బానడి పొట్ట ఎగిరెగిరి పడింది. ఎలాగో చెప్తా వినండి, నాటక ఫక్కీలో అన్నాను నేను. ఎలా అన్నానో తెలియదు గాని మాజీ మంత్రి, ఆయన పక్కనే ఉన్న మాజీ ఇంజనీరు, బుద్ధిమంతులైన బడిపిల్లలు ఆల్ ఇన్ వన్ వండర్ల్యాండ్ కథ వినడానికి సిద్ధమైనట్టుగా శ్రద్ధగా వినసాగారు. కమల పెళ్ళయ్యే నాటికి ఆమె భర్త మెట్రిక్ తప్పి ఒకానొక మంత్రిగారి దగ్గర అనఫిషియల్ ఆంతరంగిక కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. పార్టీ ఆఫీసులో ప్రెసిడెంట్కు కూడా అతి సన్నిహితుడుగా పనిచేస్తున్నాడు. చిన్న పెద్ద పనులు చేయిస్తూ రెండు చేతులా ఆర్జిస్తున్నాడు. ఆరంభంలో ఆఫీస్ బాయ్లా మెలిగిన ఆయన 5 ఏళ్లలో చాలా ఎత్తుకెదిగిపోయాడు. ప్రతి మగవాడి విజయాల వెనక ఒక ఆడదాని ప్రతిభ ఉంటుందన్న నానుడి అక్షరాల నమ్మినవాడు గనక కమలను బలవంతంగా రాజకీయాల్లోకి, కాదు కాదు రాజకీయంలోకి దించాడు. భార్య శీలాన్ని పెట్టుబడిగా పెట్టి అంచెలంచెలుగా పైకి వచ్చాడు. ముందు ఎమ్మెల్యే, ఆ తర్వాత మంత్రి అయ్యాడు. మంత్రి అయ్యాక ఆడవాళ్ల శీలాన్ని తను ఆదిలో పెట్టిన పెట్టుబడికి ఇబ్బడి ముబ్బడిగా హరించి వేశాడు. మళ్ళీ జన్మంటూ ఉంటే మళ్ళీ ఇలాంటి రాజకీయ నాయకుడికి భార్యగా మాత్రం పుట్టించవద్దని భగవంతుణ్ణి ప్రార్థించి గోదావరిలో దూకి ఆత్మహత్య చేసుకుందట నా చిన్ననాటి స్నేహితురాలు కమల. ఆగి మాజీ మంత్రి గారి ముఖంలోకి చూశాను.
దేన్నో వెతకడానికి ప్రయత్నం చేశాను. నా ఆశలు అడియాసలైనాయి. బెల్లం కొట్టిన రాయిలా స్తబ్దుగా జిడ్డోడుతూ ఉన్నాడు. కమల భర్త పేరేమిటి? ఉత్కంఠతో అడిగాడు మాజీ చీఫ్ ఇంజనీరు. అతడి మాట విననట్టే నటించి కిటికీలో నుంచి బయటకి చూశాను. రాజమండ్రి ఔటర్ సిగ్నల్ కనిపించింది. హాయిగా గాలి పీల్చుకున్నాను. ధైర్యాన్ని కూడా తీసుకున్నాను. ఎవరండి ఆయన? మీకు తెలియకుండా ఎవరుంటారు? 40 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. మాజీ చీఫ్ ఇంజనీరు ఉక్కిరి బిక్కిరైపోతూ పక్కనున్న మాజీ మంత్రి గారిని గుచ్చి గుచ్చి అడుగుతున్నాడు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. మీకు గనక నవల నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరితోనూ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. నవల ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాలు, సలహాలు తప్పకుండా కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో తప్పకుండా కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.